ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇంకా 70 రోజుల కన్నా ఎక్కువ ఉండదు. అది ఉండకుండా భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకుని ఆయన చేసిన పాలన ఎంత దుస్థితికి ఆంధ్ర ప్రజల్ని తీసుకొచ్చిందని, అలానే నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరువ చేయటానికి మేము చేపట్టిన వికసిత్ సంకల్ప యాత్ర ఎంత సక్రమంగా, ఎంత గొప్పగా సాగి మీ అందరికీ ఆ పథకాలు అందే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిరంతరం శ్రమించాడో కూడా తెలియజేయడానికి ఇవాళ ఈ యాత్ర చేపట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల పైన అప్పులు తెచ్చి మనకి ఎంత నష్టాన్ని భారతీయ జనతా పార్టీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల కోట్లు అప్పులు చేసి మీ అందరికీ ఏ విధంగా కష్టాల్లో ముంచివేశారని కూడా తెలియజేయటానికి, అట్లానే ఈ అప్పు భారాన్ని ఈ ఏడాది నుంచి 50,000 కోట్లు ఆంధ్ర ప్రజలు తిరిగి ఇవ్వాల్సిన భారం కూడా ప్రజలదే అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రతి మనిషి తల మీద ఇవాళ అప్పును ఉంచి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నారు. అదే కాకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తానని 30,000 జాబులతో మెగా క్యాలెండర్, మెగా డిఎస్సి తీసుకొస్తానని 5 ఏళ్లు కాలయాపన చేసి ఒక్క జాబ్ కూడా తేకుండానే ఇవాళ 5 ఏళ్లు పూర్తయిపోయినాయి. 3 క్యాపిటల్స్ అన్నాడు, ఒక్క క్యాపిటల్ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ నోచుకోలేదు. అట్లా అని చెప్పి ఒక్క ఫ్యాక్టరీ కానీ నిధిని ఏ విధంగా కూడా క్యాపిటల్ కన్స్ట్రక్షన్కి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాడలేదు. లిక్కర్ మాఫియా, ప్రతి మద్యం చీప్ లిక్కర్ కానీ కాస్ట్లీ లిక్కర్ కానీ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాక్టరీలే. అసలు దాన్ని ఏ విధంగా కూడా పేటిఎం ద్వారా కానీ లేకపోతే కార్డు ద్వారా కానీ తీసుకోకుండా ప్రతి రూపాయి కూడా క్యాష్లోనే తీసుకుని ఆయన జేబులు నింపుకుంటానికే ఇవాళ మద్యం అమ్మటం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ మద్యం తాగి ఆల్మోస్ట్ రోజుకి 700 నుంచి 1000 మంది చనిపోతున్నారు. ఈ మద్యం కూడా టెస్ట్ చేస్తే దాంట్లో విషపూరిత పదార్థాలు ఉన్నాయని కూడా తేలింది, అది చెన్నై ఒక టెస్టింగ్ సెంటర్లో. అందుకని ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా మూయించాలి, అట్లానే దాన్ని టెస్టింగ్ చేయించి పెద్ద ఎత్తున దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు సెంట్రల్ హెల్త్ మినిస్టర్కి విన్నపం చేసుకుంటాం కూడా జరిగింది. ఈ విధంగా చూస్తే యువతకి కానీ, రైతుకి కానీ, అట్లానే శ్రామికులకు కానీ ఏ విధంగా కూడా ఆయా పార్టీ పేరు ప్రకారం ఎవరికి మంచి చేసింది లేదు. అందరూ కూడా ఆత్మహత్యలకు గురవుతున్నారని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటాం జరుగుతుంది. రైతుల్ని ఏ విధంగా కాపాడాడు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ రైతులు వాళ్ళు గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకున్న ఎరువులు కూడా 2 సార్లు 3 సార్లు వాడితే కూడా పురుగు చనిపోని పరిస్థితి. అటువంటి పదార్థాలు వీళ్ళు అమ్మి ఏ విధంగా నష్టం చేకూరుస్తున్నారు రైతులు అందరికీ అని కూడా మీ అందరూ తెలుసుకోవాల్సిన సమయం దగ్గరికి వచ్చింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల శాండ్ మాఫియా, ఆ శాండ్ మన మొదటి ఏడాదిలోనే ఆపి ఎంతమంది కార్మికులు ఇంట్లో భోజనాలు లేకుండా రక్తం అమ్ముకుని కూడా భోజనాలు చేయాల్సిన పరిస్థితి అనేది కూడా మేము అందరం చూసాం. ఇటువంటి గవర్నమెంట్ మీ అందరికీ అవసరమా అని కూడా మీ అందరూ తెలియజేసుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఉంది ఇవాళ. అదే కాకుండా ఇటువంటి అరాచక పాలన ఒక పక్కనైతే భూ కబ్జాలు, భూ హరణలు, గవర్నమెంట్ సొమ్ముని కూడా పెద్ద ఎత్తున హరించే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తున్న పరిస్థితులు మీరు అందరూ చూడాల్సిందే. ఎందుకంటే వైజాగ్లో కూడా మీరు గమనించినట్టయితే 177 కోట్ల భూమి ఏదైతే ఉందో అటువంటి భూమిని కూడా ఆయన 55 కోట్లకి తీసుకుని ఏ విధంగా గవర్నమెంట్ భవనాలను ఏదో నిర్మిస్తానని చెప్పి ఆయన దాన్ని హరించిన విధానం కూడా మనం అందరం చూస్తున్నాం. అందుకని ఇటువంటి పాలన ఉంటే మీ అందరికీ కూడా చాలా కష్టాలు, నష్టాలు, అట్లానే మీ జీవితాలు ఒక శూన్యమైపోయే పరిస్థితికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో తీసుకెళ్లిపోయాడు. ఎటువంటి లాభం కూడా ప్రతి మనిషికి ఇవాళ ఆంధ్ర ప్రజలకి ఏదైనా వచ్చిందంటే అది సెంటర్ నుంచి నరేంద్ర మోడీ పథకాల మూలంగానే కూడా మీ అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. ఆయన స్టిక్కర్లు వేసుకుంటూ మాత్రమే జరుగుతుంది తప్ప ఏ ఒక్క రూపాయి కూడా ఆయన జేబులో నుంచి ఇవ్వట్లేదు. పిఎం స్వానిధి పథకమే కానీ, అట్లానే పిఎం ఆయుష్మాన్ భవ పథకమే కానీ, స్వచ్ఛ భారత్ పథకమే కానీ, అట్లానే ఇన్సూరెన్స్ పథకాలు, అట్లానే మనకి వచ్చే రైతు భరోసా పథకాలే కానీ, ఇటువంటి పథకాలన్నీ కూడా సెంటర్ నుంచి మీ అందరికీ చేరువ అవటానికి ఎంతో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు తీసుకొస్తే అది ఇళ్లే కానీ, ఆయుష్మాన్ భారత్ పథకమే కానీ, ఇటువంటి ఇళ్ళు కూడా ఇవాళ భారతదేశంలో మనకి ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట నరేంద్ర మోడీ గారు 24 లక్షల ఇళ్ళు ఇచ్చి మీ అందరికీ ఆంధ్ర ప్రజలకి కట్టమని చెప్తే అటువంటి వచ్చే నిధిని కూడా ఆయన అసలు ఇక్కడ 3 లక్షల ఇళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కట్టకుండా, అట్లానే విజయవాడ కేంద్రంగా 37,000 ఇళ్ళు ఇస్తే కూడా అసలు ప్రజలకి ఏ మాత్రం కూడా ఇళ్ళు రాకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని సెంట్రల్ పథకాలు కూడా మీ నోటికి అందకుండా ఆయన చేసే ఇటువంటి అన్యాయాన్ని కూడా నిర్మూలించాల్సిన అవసరం ఇవాళ ఆంధ్ర ప్రజలకి ఖచ్చితంగా వచ్చింది. కనుక ఇవాళ వచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ పోగొట్టుకోకుండా నరేంద్ర మోడీ గారు మళ్ళీ భారతదేశంకి ప్రధానమంత్రి ఖచ్చితంగా అవుతారు. ఆంధ్ర కూడా ఒకసారి మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారి సుపరిపాలన రావాలని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.